అందరికీ నమస్కారం. Rojas Telugu Dairies ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన బారిష్టర్ పార్వతీశం నవలలోని రెండో భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా నవలలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. క్రిందటి భాగంలో బారిష్టర్ పార్వతీశం స్కూల్లో ఇన్స్పెక్షన్ జరగటం అనేది మనం విన్నాం. తరువాతి కథ. ఇలా ఆటలు పాటలతోటి కాలక్షేపం చేసుకుంటూ ఫోర్త్ ఫారంలోకి వచ్చాను. స్కూలు జీవితం చాలా సుఖంగా ఉంది. చదువులో కూడా తెలివిగా ఉంటున్నానని మేస్టార్లు చెప్పేవారు. తెలివిగా ఉన్నానని, అయితే సహవాసాలెక్కువై చదువు మీద శ్రద్ధ తగ్గుతున్నదని మా నాన్నకి వర్తమానాలు అందినట్లు సూచాయిగా తెలిసింది. ఆ మాట నిజమే, కాదనటానికి వీల్లేదు. ఏంటంటే పిల్లలందరికీ నా మీద నిర్లేతుకమైన ఆదరం, గౌరవము ఏర్పడ్డాయి. చెడుగుడులోనూ ఉన్నప్పటిలోనూ ఏటేటా నాకు బహుమతులు వస్తూనే ఉన్నాయి. అలాగే క్లాసులో కూడా మొదటివాణ్ణిగానో రెండోవాణ్ణిగానో ఉంటూ బహుమతులు అందుకుంటూ ఉండటం విద్యార్థులందరికీ నా మీద గౌరవకారణమైంది. ఇటు ఉపాధ్యాయుల అభిమానము, అటు నానాటికి పెరిగిపోతున్న స్నేహ సముదాయము. వాళ్ళు నా ఎడల చూపే ఆదరాభిమానాలు తలుచుకుని పోతుంటే నాలో కొంత అహంకారం ఎక్కువై పెంకితనం, పట్టుదల, వ్యక్తుల ఎడల చదువులోనూ కూడా కొంచెం నిర్లక్ష్యం బయలుదేరటం మాట వాస్తవమేనని ఒప్పుకోక తప్పదు. అందుకని ఉపాధ్యాయులకు నా మీద మునుపటి అభిమానం తగ్గి కొంచెం ఆగ్రహం ఎక్కువ కాజొచ్చింది. సాయంకాలం స్కూల్లో ఆటలు అల్లరి చాలక ఊళ్ళో ఒక వస్తాదు దగ్గర దండాలు, బస్కీలు వగైరా వ్యాయామం కొంత, కుస్తీ కూడా కొంత నేర్చుకోవటం ప్రారంభించాను. ఇంక ఊళ్ళో తరచూ సభలు, ఉపన్యాసాలు, హరికథలు, భజనలు వగైరా సాయంకాలం దీపాలు పెట్టిన తరువాత ఎన్నెన్నో జరుగుతుండేవి. వాటన్నిటికీ సరదాగా నా సహాధ్యాయులతో తప్పక హాజరవుతుండేవాణ్ణి. ఇన్ని వ్యాపకాల మధ్య చదువు కొంచెం సన్నగిల్లిందంటే నిజమేననుకోక తప్పదు. ఇదిలా ఉండగా నాకప్పుడే ఎక్కడెక్కడ్నుంచో పెళ్లి సంబంధాలు రావటం మొదలెట్టాయి. మా అమ్మకు చాలా సంతోషంగా ఉంది. నాకు త్వరగా పెళ్లి చెయ్యాలని. చిన్న కోడలు నట్టింట తిరుగుతుంటే నా వెనక ముందు ఎవరూ లేరాయి మరి. అవన్నీ నా వలననే తీరక తప్పదు కదా. అందుకని వివాహానికి తొలిమెట్టుగా మా నాన్న నాకు వెంటనే ఉపనయనం తలపెట్టాడు. ఆ శుభముహూర్తానికి మా బంధువులంతా ఎక్కడెక్కడి వాళ్లూ వచ్చారు. ఇద్దరు ముగ్గురు మా ఉపాధ్యాయులు, పాతిక ముప్పై మంది నా సహాధ్యాయులు కూడా వచ్చారు. నా మిత్రబృందం వాళ్ళు నా ఎడల ప్రదర్శించే ఆదరాభిమానాలు చూసి మా అమ్మ ఎంత పొంగిపోయిందో లెక్కే లేదు. వాళ్ళందర్నీ ప్రత్యేకంగా ఆదరించి పంపించింది.
నాకు కౌపీనం పెట్టి, పంచశిఖలు పెట్టి, మెడలో యజ్ఞోపవీతం, చేతిలో దండం, ఇంకో తోలు జంధ్యం, చేతిలో భిక్షాపాత్ర చూసి నా సహచరులు, బంధువులలో కుర్రకారు అంతా చేరి చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. వచ్చిన బంధువులందరూ కూడా నన్ను చూసి ఎంతో ముచ్చటపడ్డారు. ఇంట్లో శుభం జరగటం, ఇంతమంది బంధువులు రావటం నేనెరుగున్నంతవరకు ఇదే మొదలు. ఊరిలో ఉన్న అన్ని వర్గాల వారు మా ఇంట్లో నాలుగు రోజులు విందులు అరగిస్తూ కులాసాగా కాలక్షేపం చేయటం నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. ఇలా మనవాళ్లల్లోనేనా ఇతరత్రా అంతా కూడా శుభకార్యాలు ఇంత వైభవంగా సంతోషంగా జరుగుతాయా అని అనుకున్నాను. ఈ నాలుగు రోజులు అయిపోయి బంధువులంతా ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోగా మా ఇల్లంతా నివర్ణమై ఎంతో చిన్నపోయినట్టుంది. నేను మళ్ళీ నరసాపురం చేరుకున్నాను. మా స్నేహితులు మా ఇంట్లో జరిగిన గౌరవానికి వాళ్ళెంతో సంతోషించి తోటి విద్యార్థులందరిలోనూ ఎంతో ప్రచారం చేశారు. ఆ రోజున నేను స్కూల్కి వచ్చేటప్పటికీ అక్కడున్న విద్యార్థి సమూహమంతా నన్ను చూసి చప్పట్లు కొడుతూ స్వాగతం చెప్పారు. ఇద్దరు కుర్రవాళ్లు నన్ను గంజి కావిడి వేసి తీసుకెళ్లి అక్కడొక కుర్చీ మీద కూర్చోపెట్టారు. కొందరు కుర్రవాళ్లు స్కూల్లో ఉన్న పూల మొక్కలన్నీ పువ్వుల్ని తీసుకొచ్చి నా మీద పుష్పవర్షం కురిపించారు. అప్పుడు ఒకడు వాడి ఇష్టమొచ్చినట్లు పది నిమిషాలు పెద్ద గంభీరోపన్యాసం చేశాడు. వాడి అసందర్భ ప్రలాపనకు కుర్రవాళ్లు పొంగిపోతూ కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వుతూ జయజయ ధ్వానాలు చేశారు. ఇది పూర్తయ్యేసరికి మరొకడు ముందుకొచ్చి నా మీద పద్యాలు చెబుతానని చెప్పి వాడికొచ్చిన పద్యాలు తప్పులతోనూ కొన్ని ఒప్పులతోనూ ఎలాగో కొన్ని చదివేశాడు, పాడేశాడు. ఇది కాగానే మరొక ఇద్దరు కుర్రవాళ్లు ముందుకొచ్చి మేము అష్టావధానం చేస్తామన్నారు. అంతకు రెండు మూడు రోజుల క్రితమే మా ఊళ్ళో ఇద్దరు జంట కవులు వచ్చి ఆసుకవిత్వము అష్టావధానము చేశారు. దాంతో కొంతమంది కుర్రవాళ్లకు అష్టావధానం చేయాలని సరదా పుట్టింది. ఈ శుభాలంతా పొంగి పొర్లుతూ ఉన్న ఉత్సాహంతో ఉండగా వాళ్ళిద్దరూ ముందుకి వెనక్కి పచారులు చేస్తూ వచ్చిరాని పద్యాలేవో ఇద్దరూ చెరోపాదం చెప్పటం ప్రారంభించారు. అక్కడ ఉన్నవాళ్లల్లో ఎవడో ఒకడు ప్రశ్న అడగడం, దాంతో నిమిత్తం లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు జ్ఞాపకం వచ్చినట్లు సమాధానం చెప్పటం. ఈ కార్యక్రమం ఇలా బ్రహ్మాండంగా జరుగుతుండగా మా మేస్టార్లు కొందరు వారి వెనుక హెడ్మాస్టర్లు వచ్చి నిలబడ్డం మొదటెవరూ గమనించకపోయినా తెలుసుకున్న ఉత్తర క్షణంలో పిల్లలందరూ హడిలిపోయి చెల్లా చెదురుగా పరుగులెత్తారు.
ఏమిటోయ్ పార్వతీశం ఈ హడావిడి అన్నారు. నాకేం తెలియదండి, నాకు ఒడుగై ఇవాళ్లే బడికొచ్చాను. రావటంతోటే కుర్రవాళ్లందరూ సరదాగా నాకు జేజేలు కొడుతూ ఇదిగో ఇక్కడ కూర్చోబెట్టి ఒకరు ఉపన్యాసమిచ్చి మరొకరెవరో పద్యములు చదివి వీళ్ళిప్పుడు అష్టావధానం చేస్తామని ప్రారంభించారండి. ఆ బాగుంది, చాలా సంతోషం. అయితే నీ సత్కారం వాళ్ళ అవధానం మధ్యలో ఆగిపోయాయన్నమాట మా మూలాన. పోనీలే, మరోమారెప్పుడైనా సావకాశంగా ఏర్పాటు చేసుకుందువుగాని అని ఆదరంతో నా వీపు తట్టి నా బోడి తలమీద రెండు ముట్టికాయలు ముట్టి ఈ వేళకు ఈ సత్కారంతో సంతోషించు అని వెళ్ళిపోయారు. నవ్వుకుంటూ నా దారిన నేను చక్కా పోయాను. ఊళ్ళో వ్యవహారాలు ఎక్కువ కావటంతో స్కూల్లో చదువు వెనకపడ్డది. మా ఉపాధ్యాయులకు నా మీద పూర్వం ఉండే సదాభిప్రాయం ఐదవ ఫారంలోనే ఉంచేశారు. ఏ క్లాసు రెండవ సంవత్సరం కూడా చదవటం నాకిదే మొదటిసారి. నాకెంతో సిగ్గుగా భయంగా ఉన్నది. మా నాన్న ఈ శుభవర్తమానం విని నన్ను నానా చివాట్లు వేసి, చదువు వద్దు, సంధ్య వద్దు, నాలుగేళ్లు నరసాపురంలోని చదువు వెలిగించి చేసిన నిర్వాకం చాలు, ఇంటి దగ్గరుండి వ్యవసాయం చూసుకుంటే నాకు తోడుగానూ ఉంటుంది, భూములు అక్కరకు వస్తాయి, ఆ పైన నాలుగు సంస్కృత ముక్కలు నాకొచ్చినవి చెబుతాను, ఎందుకైనా పనికొస్తాయి, అంచేత నరసాపురం వెళ్ళి నీ పెట్టి బేడా తెచ్చుకో అన్నారు. నేనీ ఏడు ఎలాగైనా కష్టపడి మీదటికి మెట్రిక్యులేషన్ కూడా అయిందనిపించుకుని మానేస్తాను, ఇంక జాగ్రత్తగా ఉంటాను అని అనేక విధాలా బ్రతిమాలాను. మా అమ్మ కూడా నా పక్షం వహించి, ఏదో వెర్రివాడు, సహవాసాల వల్ల ఇలా అయ్యాడు, కాని వాడికేం తెలివితేటల్లేవా, అక్షరం ముక్క రానివాడా, ఇక్కడ కూర్చుని చేసే నిర్వాకమేముంది, వాడన్నట్టు ఏ మెట్రిక్ క్లాసో ఏదో అయ్యేదాకా చదువుకోనివ్వండి, తరువాత సంగతి ఆలోచిద్దాం అంటూ నెమ్మదిగా మా నాన్నకు నచ్చచెప్పింది. ఆయన ఏమీ అనలేక మౌనంగా కూర్చున్నారు. మా అమ్మ నన్ను వెళ్ళమని సంజ్ఞ చేసింది. నేనిదే సందని ఒక్క ఉజాములో బయటపడి ఎకాఎకి నరసాపురం పరిగెత్తాను. వచ్చానే కాని స్కూల్లోకి వెళ్ళడానికి, మళ్ళీ అదే క్లాసులో కూర్చోవటానికి ఎంతో సిగ్గేసింది. అయితే నిరుడు నాతో చదివిన వాళ్ళు మరికొందరు ఈ ఏడు కూడా లేకపోలేదు. అది కొంత ధైర్యం. మేస్టారు గారు నన్నట్టే మందలించకుండా, ఏంరా పార్వతీశం, ఈ ఏడైనా బుద్ధి తెచ్చుకుని ఊళ్ళో వ్యవహారాలకు స్వస్తి చెప్పి శ్రద్ధగా చదువుకుంటావా నీవు లేనంత మాత్రాన అక్కడ సభలు కార్యక్రమాలు ఆగిపోవు. అవి ప్రతినిత్యం ఎవరున్నా లేకపోయినా జరుగుతూనే ఉంటాయి. దానివల్ల మీకు లాభం ఏమీ లేకపోవటమే కాక ఇక్కడ చదువు సన్నగిల్లిపోతుందన్న సంగతి నీవు తెలుసుకున్నావు కదా. ఉపన్యాసాలు హరికథలు కావు బాబూ. పైకి రావలసిన వాడువు, తెలివైన వాడువును. ఇక ముందైనా జాగ్రత్తగా నీ పని నువ్వు చూసుకో అని హితబోధ చేశాడు. బ్రతుకు జీవుడా అనుకున్నాను. చిత్తమండి అని నమస్కారం చేశాను. నేను మళ్లీ బడికి రావటం ఇంటి దగ్గర మా నాన్నకు ఎంతమాత్రం ఇష్టం లేకపోయింది. మా అమ్మ మాట కాదనలేక, నన్ను తిట్టలేక కొట్టలేక అప్పటికి ఊరుకున్నా అస్తమానం నన్ను గురించి, నా భవిష్యత్తును గురించి ఆలోచిస్తున్నాడు కాబోలు. ఆలోచించగా ఆలోచించగా ఒడుగెలాగూ అయింది కనుక పెళ్లి కూడా చేస్తే నాకు ఉత్సాహంగానూ ఉంటుంది. ఆ పైన నా బాధ్యత గుర్తుంచుకుని జాగ్రత్తగా చదువుకోవడమో లేకపోతే మానేసి ఇంటి దగ్గరుండడమో నేనే నిర్ణయించుకుంటానని ఊహించాడనుకుంటాను. ఈ సంగతి ఇద్దరు ముగ్గురు చెవిని పడేసుంటాడు. అక్కడ్నుంచి ఆయన ప్రయత్నమేమీ లేకుండానే సంబంధాలు రాసాగినవి. మంచి రోజు అనుకున్నప్పుడల్లా ఎవరో పెళ్లివారొచ్చారని ఇంటికో మాట రమ్మని మా నాన్న కబురు చేయటం, నేను వెళ్ళటం, నన్ను వారు చూడటం, వారు చేటంత మాట్లాడటం జరుగుతుండేవి. తరువాత జరిగిందేమిటో నాకు తెలియదు కాని ఏ సంబంధమూ మా నాన్న నిశ్చయించలేకపోయేవాడు. పెళ్లికొడుకు పెళ్లివారికి నచ్చిన మాట నిశ్చయమే. ఎందుకు నచ్చడు? పండులాంటి కుర్రోడు, ఆస్తిపరుడు, ఆ ఆస్తిని పంచుకోవటానికి మరెవ్వరూ లేనివాడు, పైన ఐదో ఫారం చదువుతున్నవాడు, బుద్ధిమంతుడు, తెలివైనవాడు. నేను నచ్చకపోవడమంటూ ఉండదని నాకు తెలుసు. అవతల పిల్ల బాగాలేకపోవటమో, కులశీలాదులు నచ్చకనో, కట్నకానుకల దగ్గర పట్టింపో ఏమైతేనేమి, నెలకైదారు సార్లు ఎవరో వచ్చి తిరుగుతుండడం కొన్ని మాసాల పాటు సాగింది. ఇది బాగుంది కాదు అనుకుని ఇది ఎలాగైనా మాన్పించాలని నేను పెండ్లి చేసుకోక తప్పనిసరైతే ఆ పిల్ల నా కంటికి కూడా నచ్చాలని, అందుకని పెళ్లి కూతుర్ని నేను చూస్తేనే కాని వీల్లేదని పట్టుపట్టాను. మా అమ్మ కూడా ఇదే బాగుంది అంది. ఆఖరికి ఎలాగైతేనే మా జిల్లాలోనే అదేదో పల్లెటూరు నుంచి ఒక పెళ్లివారొచ్చారు. మా నాన్నకు వాకప్ చేయగా వారి సంగతి సందర్భాలు నచ్చినాయి. కట్నకానుకలు బాగానే ముట్ట చెప్తామన్నారట. జాతకాలు కూడా అనుకూలంగా ఉన్నవట. అందుకని కబురు చేసి నన్ను, మా అమ్మను, మా మామయ్యను పెళ్లి పిల్లను చూసి రమ్మని పంపించారు. మేము అక్కడికి పడవ మీద కొంత దూరం, బండి మీద కొంత దూరం ప్రయాణం చేసి సూర్యాస్తమయానికి కాని ఆ ఊరు చేరుకోలేకపోయాం. పెళ్లివారిల్లు తెలుసుకుని తిన్నగా వారింటికెళ్ళాం.
మేం వస్తున్నామని వారికి ముందు కబురు అందిందో లేదో, అందినా వచ్చిన వాళ్ళం ఎక్కడికి పోతామని నిర్లక్ష్యంతోనో పెళ్లికూతురు తండ్రి ఏదో కోర్టు వ్యవహారం మీద ఏలూరో ఎక్కడికో వెళ్ళినట్టు తెలిసింది. ఇదిలా జరగడం అమ్మకు అపశకునంగా తోచింది. మమ్మల్ని ఇంట్లో కూర్చోపెట్టి మా మామయ్య ఒక మారు వీధిలోకెళ్ళి వీరిని గురించి కొంత వాకప్ చేసుకొచ్చాడు. పిల్ల తల్లి, ఇంటి ఎదురుగా ఉన్న పిల్ల మేనమామ, పిల్ల మేనత్త వీరందరూ మమ్మల్ని గౌరవంగా కూర్చోపెట్టి పిల్ల తండ్రి కొంచెం ఆలస్యమైనా రాత్రికి తప్పక వస్తాడని, ఈలోగా మేం పిల్లని చూడటానికి ఏమీ అభ్యంతరం లేదని నచ్చచెప్పి ఒక్క పావు గంటలో కన్యను అలంకరించి తీసుకొచ్చి వాకిట్లో కూర్చోపెట్టారు. పిల్లని చూసేవారికి మాకు నవనాడులు కుంగిపోయాయి. పిల్ల సన్నగా రివటలా పొడుగ్గా ఉంది. మంచి నిగారింపుతో కూడుకున్న నలుపు, చింతాకుల కంటే చూపవాసి చిన్నవిగా ఉన్న కన్నులు, ఈ పక్కను ఆ పక్కను చెవులనందుకోవలసిన నేత్రద్వయం లేకపోయినా ముఖం చిన్నబోకుండా సువిశాలమైన నోరు, అందులో సగభాగం మాత్రమే ఉన్న నాసికాపుటాలు, శరీర ఛాయతో తులతూగే నల్లని పరికిణి, కోటు. ఇంతవరకు చూసేవారికి సర్వసేనా మూర్ఛయిన్నట్లు ఆ పిల్ల మేనమామ ఒక హార్మోనియం తీసుకొచ్చి ఆ పిల్ల ముందుంచి పాడమని హెచ్చరించాడు. ఆ పిల్ల చాలా ధైర్యంగా అదురు బెదురు లేకుండా కంగుమని కంఠమెత్తి ఈ విరహము సైపజాలరా అని జావళి అందుకుంది. బాబోయ్ అందామనుకున్నంత ఉద్రేకమొచ్చి గబుక్కున చేత్తో నోరు మూసుకున్నాం. మామయ్య కొయ్యబారిపోయాడు. మా అమ్మ మాట చెప్పనే అక్కర్లేదు. రెండు నిమిషాలు ఒక యుగం అనిపించినంత భారంతో మోతతో గడిచిన తరువాత మా అమ్మ ఎప్పుడూ మాట్లాడని మనిషి, బాగుంది బాబూ, ఇంకా అమ్మాయిని శ్రమ పెట్టకండి, నాకు సంగీతాలు సాహిత్యాలు ఏమన్నా తెలుసుగనుకునా నాయనా, ఇక వెళదామా అంది. చటుక్కున ఆ పిల్ల మేనమామ, ఇప్పుడు వెళ్ళడమేమిటి, బావగారు రాత్రికి వస్తారు, చూసి వెళుదురుగాని, ఈ లోపున మీరు భోంచేసి విశ్రమిద్దురుగాని, పొద్దున్ననగా ఎప్పుడు భోంచేశారో లేవండన్నాడు. మా మామయ్య, బావగారు కతికితే అతకదన్న సంగతి మరిచిపోయారా ఏమిటి అన్నాడు నవ్వుతూ. మరిచిపోలేదండీ, అందుకనే తమకు మా ఇంట్లో ఏర్పాటు చేశాం, దయచేయండి, లేవండి, ఇంకా ఆలస్యం చేయకండి అని ఎదురుగుండా ఉన్న వారింటికి తీసుకువెళ్ళి పాదప్రక్షాళనకు నీళ్లు వగైరా అందించాడు. మేము కాళ్లు కడుక్కునే లోపునే వడ్డనైందని పిలిపొచ్చింది. మేము మా పంక్తిని ఇంటి యజమాని కూర్చున్నాం. ఆయన భోజనం చేయలేదు. విస్తర్లో చేయి పెడదాం కదా, అన్నం కూరలు చల్లారిపోయి ఉన్నాయి.
మేం ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం. ఆ సంగతి గ్రహించి ఇంటి యజమాని కోపంగా భార్య కేసు చూసి, మా ఇంట్లో వంట వార్పు చాలా పెందలాడే అవుతుందండి, అంచేత పదార్థాలు చల్లగా ఉన్నాయి కాబోలు, మీరేమీ అనుకోకండి అన్నాడు. మామయ్య విస్తట్లో వడ్డించిన పనసకాయ కూర, అరటికాయ అల్లపచ్చడి వగైరాలు చవిచూసి తల వంచుకుని కిక్కురు మనకుండా భోజనానికి ఉపక్రమించాడు. సగం భోజనం అయ్యేసరికి లోపలి నుంచి ఒక ముసలామె, ఏమే వాళ్లకు పాపం రెండు అరిసెలు వడ్డించకపోయావటే, అన్నీ ఇలాంటి పనులు చేస్తావేం, పెళ్లి చూపులకు వచ్చిన వాళ్లను తీపి తినిపించవద్దా అని కోడల్ని హెచ్చరించడం మాకు వినపడింది. నాకు పచ్చడి చాలా ఇష్టం, ఉంటే అది కాస్త కొంచెం వెయ్యండి అందామనుకుని నోటి చివరిదాకా వచ్చిన మాటను పైకి రానివ్వకుండా ఓ పెద్ద ముద్ద నోట్లో పెట్టుకున్నాను. దాంతో నాకు ఉక్కిరి బిక్కిరై కంగారు చేసింది. మా అమ్మ ఏమిరా నాయనా అంటూ వీపు రాసింది. ఒక రెప్పపాట్లో కంగారు సర్దుకుంది. ఎలాగో విస్తళ్ల దగ్గర్నుంచి లేచి బయటపడ్డాం. మాకు పెళ్లివారింట్లో పక్క ఏర్పాటు చేశారు. ఇంత వివరంగా భోజన విషయం ఎందుకు చెప్పానో మీరు గ్రహించే ఉంటారు. ఇందులో రహస్యం ఏమిటంటే, ఆనాడు మాకు అన్నదానం చేసిన వారింట్లో యజమాని తండ్రి ఆబ్దికం. మేమనుకోకుండా వచ్చేసరికి ఇంటివారి కోడలు మేం గ్రహించలేమనుకుని మధ్యాహ్నం మిగిలిన తద్దినపు వంట వడ్డించింది. గారెలు మినహాయింపు. అది ఎంత అమంగళమో ఆవిడకు తెలుసునో లేదో, లేక మాకు తెలియదనే అనుకుందో, ఏమైతేనేం పర్యవసానం ఇది. రాత్రి ఎంత గడిచినా పెళ్లికూతురు తండ్రి రానేలేదు. మేము తెల్లవారుజామున లేచి మా ఇంటికి ప్రయాణమయ్యాం. వారేమీ అనలేకపోయారు. మధ్యాహ్నం సుమారు రెండు జాములకు మొగల్తూరు చేరుకున్నాం. దారి పొడవునా ఈ సంఘటన తలుచుకుని విరగబడి నవ్వుకున్నాం. మా నాన్న జరిగిందంతా విని ఉగ్రుడై వారిని శపించడానికి ఆ ఊరు వెళ్లడానికి ప్రయాణమవుతుంటే బలవంతాన మేము ఆపుచేశాం. ఇక ఆ పెళ్లివారెప్పుడూ మాకు ఉత్తరమన్నా రాయలేదు. నేను మా నాన్నతో మా అమ్మ మామయ్యల అండ చూసుకుని నేనింకో నాలుగేళ్లదాకా పెండ్లి చేసుకోను, మీరేమన్నా అనుకున్నా సరే ఆ ప్రయత్నం మీరు విరమించుకోండి, నాకు చాలా కష్టంగా ఉంటుంది అన్నాను ధైర్యంగా. మా నాన్న కూడా అదే మంచిదనుకున్నాడో ఏమో మాట్లాడకుండా ఊరుకున్నాడు. మర్నాడు నేను నర్సాపురం వెళ్ళాను. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిష్టర్ పార్వతీశం నవలలోని రెండో భాగం పూర్తయింది. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, comment పెట్టండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.